కమ్మని రుచికరమైనటువంటి మినప జంతికీలు చూసారా ఎంత బాగున్నాయో. ఇవి ఎలా చేసాము అన్నది ఇప్పుడు చూడండి. అలాగే చిన్నపిల్లలు ఇష్టపడడానికి కోసం అని చెప్పి ఇగో ఇది కావస్తే ఇంకో చిన్న షేపుల్లో కూడా చేసుకోవచ్చును జంతికీలు. ఇవి చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు, చక్కగా తింటారు, చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. ఏ విధంగా చేసాం, ఎలా చేసాం అంతా కూడా చూసారు కదా, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi viewers, welcome to Chinnakka's kitchen. ఈరోజు మనం కరకరలాడే మినపప్పుతో జంతికీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పుతో కప్పుడు మినపప్పును తీసుకుని రెండు గంటల పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు గంటల పాటు నానబెట్టిన మినపప్పుని తీసుకుని ఇలాగా నానబెట్టిన కప్పు, ఏ కప్పుతో అయితే మనం కొల తీసుకున్నామో ఆ కప్పుతోటి కప్పుకి మూడు కప్పుల నీళ్ళని కుక్కర్లోకి తీసుకోవాలి. తీసుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన పప్పుని ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. Very good. ఇలా ఉడికిన పప్పుని పిండిని ఇలాగా మళ్ళీ పళ్ళెంలోకి తీసుకుని ఒక కప్పు మినపప్పు ముందుగా మనం కొలత తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల వరిపిండి, బియ్యం పిండి వేయాలి. వేసి కలపాలి. జంతికీల ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోని తగినంత వాము వేయాలి. వాము వేసిన తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా నూనె, మంచి నూనె వేయాలి. వేసి ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలి.
తిరగడం కాదు, స్ట్రైట్గా.
ఇప్పుడు మెత్తగా పిండి కలుపుకోవాలి. ఈ రేకు పెట్టుకొని జంతికీల పిండిని నింపుకొని ఇప్పుడు జంతికీలు వేసుకోవాలి. ఇలాగా ఫిల్ చేసుకుని క్యాప్ బిగించుకొని అప్పుడు మనం జంతికీలు వేసుకుందాం.
కమ్మని రుచికరమైనటువంటి జంతికలు తయారయ్యాయి. చూడండి ఎంత బాగున్నాయో అని. చక్కగా అందరూ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడేటట్టుగా చక్కగా తింటారు. అలాగే పిల్లలు ఒక్కరు చక్కగా ఇష్టపడడానికి అదే పిండితోటి తయారైనటువంటి చిన్న జంతికలు. ఇలాగా మనకి నచ్చిన విధంగా చిన్నవి పెద్దవి కూడా చేసుకోవచ్చును. అందరూ కూడా తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.